Hi hello welcome to my channel. కంటికి వింపుగా కడుపుకి చల్లగా ఎంతో కమ్మగా ఉండే దద్దోజనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీని కాంబినేషన్గా నేను మునగాకుతో వడలైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెండింటిని కూడా చూపిస్తానండి. దానికంటే ముందు ఒక చిన్న మాట, మొన్న అడిగిన పొడుపు కథకి ఆన్సర్ తెలుగు గేమర్ తమ్ముడు అయితే కరెక్ట్ ఆన్సర్ చెప్పాడండి. వెరీ గుడ్ నాన్న, వెల్ డన్. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాము. కమ్మగా ఉండే పెరుగు తీసుకోండి, పెరుగు ఎక్కువ కావాలి. ఒక కప్పు రైస్ తీసుకోండి, హాఫ్ కప్పు మిల్క్, కొంచెం జీడిపప్పులు, ఇవైతే పోపు సామాన్లు, జీలకర్ర, ఆవాలు, పచ్చనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం మినపప్పు, ఇదైతే క్రీము, సరిపడా సాల్ట్, ఒక చిటికెడు ఇంగువ. ఫ్రెష్గా ఉండే కరివేపాకు రెండు రెబ్బలు తీసుకోండి. కరివేపాకు మన దద్దోజనానికి మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. ఇప్పుడైతే ఒక కప్పు రైస్ తీసుకొని ఒక త్రీ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మీరు రైస్ ఏ కప్తో తీసుకుంటారో అదే కప్పుతో వాటర్ని అయితే వేసుకోవాలి. అంటే ఒకటికి రెండు వేసుకుంటాం కదా మనం, ఇప్పుడైతే ఒకటికి మూడు కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒక హాఫ్ కప్పు చిక్కగా ఉండే మిల్క్ అయితే వేసుకోండి. కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకోండి. ఇవి రైస్తో పాటు ఉడికి తింటున్నప్పుడు చాలా కమ్మగా ఉంటాయి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే ఉడికించుకోండి. ఉడికించుకొని చల్లారిన తర్వాత ఒక గిన్నెలో తీసుకోండి. రైస్ అయితే బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత పెరుగు, క్రీము, సాల్టు ఇవన్నీ కూడా వేసి చేత్తో బాగా ఎక్కడ ఉండలు లేకుండా సాఫ్ట్గా అయ్యే విధంగా అయితే మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు పోపు అయితే పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని వన్ వన్ స్పూను లేదా ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మీరు తీసుకున్న పోపును బట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకుని ఈ పోపుని చాలా క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడిపోకూడదు, క్రిస్పీగానే ఉండాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. పోపు మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా కొంచెం క్రీమ్ వేసుకుని ఒక రెండు గుప్పెళ్ళు దానిమ్మ గింజలు కూడా వేసుకుని మిక్స్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దానిమ్మ గింజలు కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. ఇది ఆప్షనల్ మాత్రమే, అందుకే ఫైనల్గా చూపించాను. సో టేస్టీగా ఉండే మన దద్దోజనం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని కాంబినేషన్గా మునగాకుతో వడలు. దీంట్లో ప్రోటీను, ఐరను, కాల్షియము, పాలిచ్చే తల్లులకైతే మునగాకు చాలా మంచిదండి. వారానికి ఒక్కసారి తిన్నా కూడా ఎవరైనా తినొచ్చు, చాలా హెల్దీ అనమాట అది. ఇప్పుడైతే ఈ మునగాకు వడలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక కప్పు శనగపిండి, రెండు స్పూన్ల బియ్యపిండి, చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. టీ స్పూన్ సోంపు, ఒక మూడు నుంచి నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఇవేనండి. నెక్స్ట్ అయితే ఒక ఆనియన్ తీసుకోండి. చిన్నదైతే రెండు తీసుకోండి, పెద్దదైతే ఒక ఆనియన్ సరిపోతుంది. ఇవి ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో అల్లం వెల్లుల్లి మనం తీసుకున్నాం కదా, సోంపు, చెక్క, లవంగాలు, మూడు పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే క్లీన్ చేసుకున్న మునగాకులో ఒక కప్పు శనగపిండి, రెండు స్పూన్ల బియ్యపిండి, సరిపడా సాల్టు, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా అది కూడా వేసుకుని పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి.
వేసుకుని బాగా కొంచెం గట్టిగా మనం వడల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా గట్టిగా ఉండాలి. ఫస్ట్ అయితే వాటర్ వేయకుండా మిక్స్ చేసుకోండి. మీకు గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను చూపిస్తున్నాను కదా వడలు ఈ విధంగా అయితే వేసుకోండి. మీకు ఇలా రాకపోతే కనుక చేతికైతే వాటర్ అద్దుకుని రెండు చేతులకి కొంచెం వాటర్ అయితే అద్దుకుని ఈ విధంగా అయితే వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకుని లేదా సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని మన వడలను అయితే క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునగాకు వడలు రెడీ అయిపోయినాయండి. ఈ దద్దోజనానికి సూపర్ కాంబినేషను, చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకసారి నేను చెప్పినట్లయితే ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Thank you, thank you all.